ఎస్బీఐలో అకౌంట్ ఉంటే మాత్రం మీరు వాడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ రూల్స్ అనేవి మీకు అమలబోతూ ఉన్నాయి. So state bank of India ఈ రూల్స్ని అయితే ఇంప్లిమెంట్ చేయబోతుంది. వాటిల్లో ముఖ్యంగా ఆధార్ కార్డుని ఉపయోగించి డబ్బులు ఎవరైతే తీస్తూ ఉంటారో అటువంటి వారికి, అదేవిధంగా జీరో బ్యాలెన్స్ అకౌంట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ రూల్స్ అనేవి అప్లికబుల్ కాబోతున్నాయి. ఒకసారి అయితే చూద్దాం.
చాలామంది ఆధార్ నెంబర్తో మీ యొక్క స్టేట్ బ్యాంక్ అకౌంట్ నుంచి, అంటే వాళ్ళ సొంత అకౌంట్ నుంచి డబ్బులనే విత్డ్రా చేస్తూ ఉంటారు. కొన్ని జాగ్రత్తలు అయితే కేంద్ర మరియు ఆర్బీఐ, దాంతోపాటు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలిపింది. ఆధార్ నెంబర్ మనకి ఆ నెంబర్తో డబ్బులు అనేవి విత్డ్రా చేసుకుంటూ ఉంటే ముందుగా మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఆ తర్వాత కింద స్టెప్స్ ఫాలో అయ్యి డబ్బులు అయితే తీసుకునే అవకాశం ఉంటుంది అనమాట. ఏఈపిఎస్ పద్ధతిలో డబ్బులు డ్రా చేసేందుకు బ్యాంకింగ్ ఏజెంట్ మైక్రో ఏటీఎంకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. మీరు మీ దగ్గరలో ఉండే అవుట్లెట్కి వెళ్ళి, గ్రామాల్లో మైక్రో బ్యాంకింగ్ అంటారు, మైక్రో ఏటీఎం దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తే మీ యొక్క వేలిముద్రని తీసుకొని మీకు ఎంత డబ్బులు కావాలో అంత డబ్బులు అనేవి మీ అకౌంట్ నుంచి కట్ చేసి మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ state bank of India RBI ఇస్తున్న మెయిన్ మెసేజ్ ఏంటంటే ఈ విషయాలని తప్పక గుర్తుంచుకోవాలంటూ పేర్కొనింది. నమ్మకస్తులైన బ్యాంకింగ్ ఏజెంట్ల దగ్గరకు మాత్రమే వెళ్ళి మీ ఆధార్ నెంబర్ని ఇచ్చి అకౌంట్ నుంచి అయితే డబ్బులు తీసుకోండి. అదేవిధంగా మీ బ్యాంకు లింకేజ్ నెంబరు ఎల్లప్పుడూ కూడా అప్డేట్గా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఫింగర్ ప్రింట్ స్కానర్ సేఫ్గా సరిగ్గా పనిచేస్తుందని ఒకసారి చూసుకోవాలి. ఏఈపిఎస్ పద్ధతి ఏటీఎం సెంటర్లు కూడా దూరంగా నివసించే వారికి లేదా డెబిట్ కార్డు లేని వారికి ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్రక్రియ చాలా సులభంగా ఉంటుంది. మీ ఆధార్ ఫింగర్ ప్రింట్ ద్వారా నగదును పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే మీరు ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర, నమ్మకస్తుల దగ్గరే డబ్బులు తీసుకోండి అంటూ చెప్తూ ఉన్నారనమాట. వాస్తవానికి ఈ పద్ధతి గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఏటీఎం సెంటర్లు అందుబాటులో ఉండవు. ఈ నేపథ్యంలో తమ గ్రామంలోనే మైక్రో బ్యాంకింగ్ సెంటర్కు వెళ్ళి సింపుల్గా డబ్బులు అయితే తీసుకుంటూ ఉంటారనమాట. కేవలం ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పి అకౌంట్లో నుంచి అయితే డబ్బులు తీస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త అయితే వహించండి ఆర్బీఐ మరియు బ్యాంకింగ్ సంస్థలు అయితే తెలుపుతూ ఉన్నాయి. కేవైసీ కండిషన్స్ను అంగీకరించి ఉంటే మాత్రం ఎవరైనా కానీ ఈ అకౌంట్ అనేది తీసుకోవచ్చు. మీ వద్ద పాన్ కార్డ్, ఆధార్ కార్డు ఉంటే చాలు, మీరు దీన్ని సులభంగా అయితే తీసుకోవచ్చు. జీరో బ్యాలెన్స్ ఖాతాలో జాయింట్ ఖాతా తెరిచే సదుపాయం కూడా ఉంది. ఇందులో ఖాతాదారులందరూ తమ డాక్యుమెంట్స్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ బ్యాంకులో వేరే సేవింగ్స్ ఖాతా లేకుంటే మాత్రమే మీరు ఈ బ్యాంకులో జీరో బ్యాలెన్స్ అకౌంట్ని అయితే తెరవగలరనమాట. బ్యాంకు అధికారిక వెబ్సైట్ ప్రకారం మీకు ఇప్పటికే సేవింగ్స్ ఖాతా ఉంటే మీరు జీరో బ్యాలెన్స్ అకౌంట్ను తెరిచి ఉంటే అంతకుముందున్న ఖాతాను ముప్పై రోజులుగా మూసివేయాల్సి ఉంటుంది. జీరో బ్యాలెన్స్ సేవింగ్స్ అకౌంట్ ఖాతాదారులు ఒక నెలలో నాలుగు విత్డ్రాల్స్ను ఏటీఎం ద్వారా ఉచితంగా లేదా బ్యాంకు లేదా ఇతర బ్రాంచ్ ఛానల్ నుండి అయితే చేయవచ్చు అనమాట.